కొంతమందిని మనం గమనిస్తే వారు ఇతరులు చేసే పనిని గమనిస్తూ వారిని విమర్శించడమే పనిగా పెట్టుకున్నటువంటి వాళ్ళు మన చుట్టూ కొంతమంది ఉంటారు. వారు ఇంటి గడప దాటరు, వారు ఏ పని చేయరు. కానీ ఎవరైనా ముందుకొచ్చి పని చేస్తే ఆ పనిలో లోపాలని పెంచడం, అది అలా చేసి ఉండకూడదు, ఇలా చేసి ఉండాలి, అసలు ఎవరు చెప్పారు వీళ్ళకి ఆ పని చేయమని, ఇలా విమర్శిస్తూ గడిపేస్తుంటారు. ఇలాంటి వాళ్ళని మనం గమనిస్తూ ఉంటాం. అయితే వీరు ఎందుకు ఇలా చేస్తారు అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆత్మన్యూనతా భావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వాళ్ళ లోపల ఉంటుంది. వాళ్ళకేమో లోపల పని చెయ్యాలని ఉంటుంది, ఇలా చేస్తే బాగుండు అని ఉంటుంది, కానీ చేయలేరు. అలా ఎవరైనా చేస్తుంటే మానసికంగా తట్టుకోలేరు. అలా తట్టుకోలేనటువంటి ఆ ఓర్వలేనటువంటి తనాన్ని, ఆ ఈర్ష్యని, ఆ అసూయని ఆ పనిని విమర్శించడం ద్వారా, ఆ పని చేసిన వారిని విమర్శించడం ద్వారా కాస్త రిలీఫ్ పొందుతారు. ఆ రిలీఫ్ కోసంగా పనిగట్టుకుని మరి విమర్శిస్తారు. ఆ విమర్శించేది ఏదైనా డైరెక్ట్గా ఆ పర్సన్తోనే మాట్లాడతారంటే మాట్లాడరు, పరోక్షంగా మాట్లాడతారు, ఇంకెవరి దగ్గర ప్రస్తావిస్తారు. ఆ ప్రస్తావించడం ఎందుకంటే లోపల ఉండేటువంటి ఆ ఉబలాటాన్ని, ఆ ఓరవలేనితనాన్ని తీర్చుకోవడం కోసమే. ఒకవేళ నిజంగానే ఆ పని బాగా జరగాలి, ఆ అలా జరుగుంటే బాగుండేది, నా సలహాలు కూడా తీసుకుంటే బాగుండేది అని అనుకున్నట్లయితే గనక నేరుగా విమర్శిస్తారు. ఎవరైనా సరే వ్యక్తి లేనప్పుడు పరోక్షంలో విమర్శిస్తున్నారంటే దాని అర్థం ఆ విమర్శ వారి మేలు కోసం కాదు, వీళ్ళ తృప్తి కోసం, వారి సాటిస్ఫాక్షన్ కోసం, వారి అసూయని, ఆ ఓర్వలేనితనాన్ని తృప్తిపరచుకోవడం కోసం మాత్రమే అలా విమర్శ చేస్తుంటారు. బాబావారు ఎన్నోసార్లు చెప్పారు, ఎంతో కఠినంగా కూడా చెప్పారు, నీ పని నువ్వు చూసుకో, ఇతరుల పనిలో జోక్యం చేసుకోవద్దు, ఇతరుల సేవలో జోక్యం చేసుకోవద్దు, ఇతరుల్ని విమర్శించొద్దు, ఇతరుల్ని నిందించొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా, దారుణమైనటువంటి ఎగ్జాంపుల్స్తో కూడా చెప్పినా, అంటే మలాన్ని భుజిస్తున్నటువంటి పందిని చూపి నీవు ఇతరుల మలినాన్ని ఎలా తింటున్నావు అని ఎంతో కఠినంగా చెప్పినా కొంతమందికి మాత్రం కనువిప్పు రాదు. ఉదాహరణకి సాయితత్వంలోనూ చూసుకుందాం. సాయితత్వంలో కొంతమంది ఉన్నారు. వీరి పని ఏంటంటే ఎవరైనా ముందుకు వచ్చి పనిచేస్తే వారిని విమర్శించడమే పని, ఇంకొక పని లేదు. అలా విమర్శించినందువల్ల వాళ్ళు పొందే లాభం ఏంటో కానీ వాస్తవానికి ఆ విమర్శ అటు తిరిగి ఇటు తిరిగి మరలా వారి దగ్గరకు చేరినప్పుడు, ఎవరినైతే విమర్శించారో వారి దగ్గరకు చేరినప్పుడు మనసు చివుక్కుమంటుంది, మనసు క్షోభిస్తుంది, బాధపడుతుంది. అరే పని చేసుకుంటూ వెళ్తున్నామే, అలా పని చేసుకుంటూ వెళ్ళేటువంటి క్రమంలో వీరి బాధ ఏంటి అని అనిపిస్తూ ఉంటుంది. అలా ఇతరుల్ని బాధ పెట్టడం అన్నది ఎక్కడ ఆధ్యాత్మిక తత్వం? ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడమే పొరపాటైతే వారిని బాధ పెట్టడం మాటల్లో, పైగా ఇది ఎక్కువ కాలం సాగదనో లేదా ఇంకేదనో సూటిపోటి మాటలతో ఇలాంటి వాళ్ళని నేను కూడా గమనిస్తూ ఉన్నాను సాయితత్వ ప్రచారంలో భాగంగా. దయచేసి నీ పని నువ్వు చేసుకో. ఒకవేళ ఆ పనిలో ఇలా చేయాలి అలా చేయాలని ఉంటే గనక గడప దాటి బయటకు రా. బయటకు వచ్చి నీకు ఇష్టం వచ్చిన రీతిలో నువ్వు పని చేసి నిరూపించు. పది మందికి ఆదర్శంగా నిలబడు. నిన్ను చూసి, నీ పనిని చూసి నువ్వు ఎవరి విషయాలైతే మారాలి వాళ్ళు అనుకుంటున్నావో వాళ్ళు నిన్ను చూసి మారుతారు. ఊరికనే వాచాలం ఎందుకు, మాటలు ఎందుకు? ఈ మాటలని ఉపయోగించి ఆత్మసంతృప్తి పొందేటువంటి వారి కోసమే నేను వీడియో చేస్తున్నా. దయచేసి మాటలు ఆపుకుందాం, పనులు చేద్దాం. నీకు ఇష్టమైన పని నువ్వు చేయి, వారికి ఇష్టమైన పని వారు చేస్తారు. ఇక్కడ ఎవరూ కూడా ఇంకొకరి విషయంలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏముంది? బాబావారు ఎవరికి ఏ పని అప్పగిచ్చారో ఆ పని చేసుకుంటూ వెళ్తారు. ఒకవేళ ఆ చేసేటువంటి పనిలో ఏదైనా తప్పులు ఉంటే కనుక ఆయనే పరిష్కరిస్తారు, ఆయనే మార్గనిర్దేశకం చేస్తారు. మీకు ఎవరిచ్చారు ఈ పోస్టు? మీరు ఇంట్లో కూర్చొని విమర్శించే పోస్టు మీకు ఇచ్చాడా బాబావారు? ఒకవేళ బాబావారు మీకు ఇచ్చుంటే కనుక డైరెక్ట్గా ఆ పర్సన్ చెప్పమని చెప్తాడు, అంతేగాని పరోక్షంగా ఇంకెవరికో ఇంకెవరికో చెప్పమని చెప్పరు కదా. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ సమాజాన్ని అంతా మేమే ఉద్ధరించేస్తున్నాం అని అనుకుంటారు. ఈ సమాజంలో జరిగేటువంటి ప్రతిదీ తప్పుగా అనుకుంటారు. అంటే వారికి తప్ప ఇంకెవరికి ఏ విషయం మీద సమగ్ర అవగాహన లేదు అనేటువంటి భావనతో జీవిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిలో లోపాలు వెతకడమే వారి అజెండాగా మారుంటుంది. రంధ్రాన్వేషణ మనస్తత్వం. ఈ రంధ్రాన్వేషణ మనస్తత్వం ఉండేవాళ్ళు ఇంకెవరినో గాయపరచాలనుకుంటారు, కానీ వాస్తవానికి గాయపడేది వాళ్ళే. వాళ్ళు తృప్తిగా జీవించలేరు, మనశ్శాంతిగా జీవించలేరు, ఎప్పుడూ అశాంతితో జీవించాల్సిందే. వారు యూట్యూబ్లో ఒక పోస్ట్ చూశారనుకోండి, వాళ్ళ మనసు అశాంతికి గురవుతుంది. పేపర్లో ఒక విషయాన్ని చూశారనుకోండి, వారి మనసు అశాంతికి గురవుతుంది. ఎందుకంటే ఏంటి సమాజం ఇలా అయిపోతుంది, ఏంటి భక్తులు ఇలా అయిపోతున్నారు, ఎక్కడికి పోతుంది ఈ సమాజం, ఈ వేలాపడుతూ ఉంటారు. ఇదే ఆలాపంతో వాళ్ళు సాగుతూ ఉంటారు, మనశ్శాంతి లేని జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి నేనైతే ఒక సలహా ఇవ్వదలుచుకున్నా, ఆధ్యాత్మికంగా కానీ లేదా లౌకికంగా కానీ నీ పని నువ్వు చేసుకుంటూ ఉన్నట్లయితే గనక ఇలాంటి జాడ్యం, ఈ జబ్బు ఉండదు. పని చెయ్యని వారికి మాత్రమే ఈ జబ్బు ఉంటుంది. అయితే బాబా మార్గంలో నడుస్తున్నాం కాబట్టి ఎవరైనా విమర్శించినా తట్టుకునే శక్తి మనకు అలవడుతుంది. ఎందుకంటే ఎవరైతే నిన్ను విమర్శించారో వారికి కృతజ్ఞత తెలపండి అన్నాడు బాబావారు. వారికి షేక్ హ్యాండ్ ఇవ్వండి, ఎస్ బాస్ బాగా విమర్శించేవారు అనండి. అలా అలవాటు అయిపోయినాం కాబట్టి ఇబ్బంది లేదు. కానీ అందరికీ అంత పరిణతి వస్తుందని చెప్పలేం కదా. కొంతమంది మనసు బాధపడుతుంది. ఎవరైనా ఒక పని చేసినప్పుడు నీకు అవకాశం ఉంటే భుజం తట్టి ప్రోత్సహించు, అంతేగాని నిరాశపరచొద్దు, వారిని వెనక్కి లాగొద్దు. మనకు ఒక కథ బాగా తెలుసు. ప్రపంచంలో ఉండేటువంటి దేశాలందరి నుంచి ఎండ్రకాయల ప్రదర్శనకి ప్రతి దేశం నుంచి పిలిచారట. ఎండ్రకాయలంటే పీతలు.
అలాంటి ఆ పోటీలో అన్ని దేశాలు పాల్గొన్నాయి. ఒక్కొక్క దేశం వారు డబ్బాల్లో ఆ పీతల్ని లేదా ఎండ్రకాయలను పెట్టుకొని వెళ్ళారు. అయితే వాళ్ళు జడ్జిలు మొత్తం చూసుకుంటూ వస్తున్నారు ఒక్కొక్క ఎండ్రకాయల బాక్స్ని. మన పీతలకు వచ్చేసరికి, ఇండియాకు వచ్చేసరికి అది మూత లేకుండా ఉంది. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఇది ఎలా అండి మూత లేకుండా ఉంది, అందులో బతుకున్న రెండు ఎండ్రకాయలు ఉన్నాయి కదా, అవి మనం మూత దాటి బయటకు వచ్చేస్తాయి కదా బాక్స్ దాటి అని అంటే, లేదు లేదండి, ఇది ఎక్కడైతే మేము ఆ రెండు ఎండ్రకాయల్ని పట్టామో మా చెరువు దగ్గర, అక్కడి నుంచి ఇదే బాక్స్లో ఉన్నాయి. అక్కడి నుంచి మేము బస్సులో ప్రయాణించాం, రైల్లో ప్రయాణించాం, విమానంలో ప్రయాణించాం, ఇక్కడికి వచ్చాం, మేము మూత ఎప్పుడు పెట్టలేదన్న అంట. అది ఎలా సాధ్యం? మరి అవి ఎందుకని డబ్బా దాటి బయట రావంటే, రావండి, అవి రెండు ఉన్నాయి కదా, ఒకటేమో పైకి రావాలని ప్రయత్నిస్తుంది, ఇంకొక పీత ఏమో దాని కాళ్ళు బట్టి లాగేస్తుంది, రెండవసారి ఇది ప్రయత్నం చేస్తే అది లాగేస్తుంది. ఇలాంటి వ్యవహారం మంది. ఎవరైనా ముందుకెళ్తుంటే ఎప్పుడెప్పుడు వెనక్కి లాగదామా అని తపన పడేటువంటి అలాంటి వారికి నేను చెప్తున్నా, మీ పని మీరు చూసుకోండి, ఇతరుల పనిలో జోక్యం చేసుకోవద్దు. మావిసీబాయి విషయంలో తెలుసు కదా, ఆమెదో బాబాకు సేవ చేస్తూ ఉంది. సేవ చేస్తూ ఉంటే ఇంకొక ఆయన వచ్చి, ఏమ్మా నువ్వు చేసే సేవ వల్ల బాబావారి పొత్తి కడుపు ఇబ్బంది పడేటట్టుంది, ఆయన ఆరోగ్యం దెబ్బతినేటట్టుంది అంటే బాబావారు ఏం చేశారు, ఆ ఆ ఆయుధాన్ని, ఆ పరికరాన్ని పట్టుకొని గట్టిగా పొత్తి కడుపులో పొడుచుకున్నాడు. అంటే అర్థం ఏంటి? నీకు అనవసరం, జోక్యం చేసుకోవద్దు, ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవద్దు. ఉద్ధరేదాత్మనాత్మానం అంటారు. అంటే నిన్ను నువ్వు ఉద్ధరించుకో. ఇతరులను ఉద్ధరించేటువంటి అజెండా నీకు పెట్టినట్లయితే, బాబావారు నీకు ఆ పని అప్పగించినట్లయితే ఆ పని నువ్వు చెయ్యి. ఉదాహరణకు మేము సత్సంగాలకు వెళ్తున్నాం, బాబావారు అప్పగించారు ఆ పని, ఎన్నో కష్టాలు పడుతున్నాం, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం, ఇలాంటి విమర్శలు కూడా ఎన్నో ఎదుర్కొంటున్నాం, అయినా మా జాబ్ మేము చేస్తున్నాం. కాబట్టి నీకు ఆ పని పెడితే కనుక నువ్వు వెళ్ళు, నీకు పని లేదు, ఇంట్లోంచి బయట రావు, ఇంట్లోనే కూర్చుంటావు, కానీ అందరినీ పని కట్టుకొని విమర్శిస్తూ ఉంటావు. ఇది చాలా మందికి ఉన్నటువంటి జబ్బు. దయచేసి మీకోసం మీరు జీవించండి. మీరు చేసేటువంటి పనిలో పరిపక్వత సాధించడానికి ప్రయత్నం చేయండి. ఇతరుల కోసం జీవించొద్దు. ఎంతకాలం ఇతరుల కోసం జీవిస్తారు? మీ ప్రగతి ఏంటో మీరు చూసుకోండి. ఏదైనా సరే ఒక ఆధ్యాత్మికంగా కానీ లౌకికంగా కానీ మీరు ఎదుగుతున్నారైతే చెక్ చేసుకోండి. ఆ ఎదిగే క్రమంలో మీ సమయాన్నంతా దానికి ఖర్చు పెట్టండి. ఇరవై నాలుగు గంటలు ఇతరుల కోసం ఎందుకు ఖర్చు పెట్టడం? మీ అద్భుతమైనటువంటి మేధాశక్తిని, మీ మాటల శక్తిని, వాక్శక్తిని ఇతరుల కోసం ఎందుకు? మీకోసం ఖర్చు పెట్టండి. మీరు ప్లాన్ చేయండి, మీరు కార్యక్రమాలు చేయండి, అద్భుతంగా చేయండి. ఎందుకంటే ఇతరులను విమర్శించడం తేలిక, పని చేయడం కష్టం.
ఈ కష్టమైనటువంటి పనిని విడిచిపెట్టి చాలా సులభమైనటువంటి విమర్శించడం అనేటువంటి పనిని పెట్టుకున్నటువంటి మేధావులకి నేను ఈ వీడియో చేస్తున్నా. దయచేసి చెప్తున్నా, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవడానికి మీ విలువైన సమయాన్ని ఖర్చు పెట్టండి, కానీ ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకొని వారి మనశ్శాంతిని మీ మనశ్శాంతిని పోగొట్టుకోవద్దు. ఎందుకు అంటే అన్ని పనుల్ని గమనించే పరమాత్ముడు ఒకడు ఉన్నాడు. ఆయన గమనిస్తూ ఉంటాడు. ఎవరికి ఎక్కడ వాతలు పెట్టాలో అక్కడ పెడుతుంటాడు. ఒకవేళ సక్రమమైన మార్గంలో పోకపోతే ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా సక్రమమైన మార్గంలోకి రప్పిస్తాడు. అయితే ఆ పని మాకు అప్పగించాడు అనుకోవద్దు. విమర్శించడం ద్వారా పనులు బాగా కావు, విమర్శించడం ద్వారా కావు. నువ్వు కావాలంటే సూచన నువ్వు, కావాలంటే సలహా ఇవ్వు. ఆ ఇచ్చేదేదో నేరుగా ప్రత్యక్షంగా ఆ వ్యక్తికే ఇవ్వు, పరోక్షంగా వద్దు. నేను ఒక విషయం మాత్రం గట్టిగా చెప్పగలను. ఒక వ్యక్తి లేనప్పుడు ఆ వ్యక్తి గురించి మాట్లాడడం మహాపాపం. అది అశుద్ధాన్ని తిన్నంత పాపం. ఆ వ్యక్తి లేనప్పుడు మనకు బాగా అలవాటైపోయింది ఏంటంటే, మనం ఇద్దరం కలిసినప్పుడు మూడో వ్యక్తి గురించే మాట్లాడతాం. అది మీరైనా నేనైనా అలవాటైపోయింది మన బ్లడ్లో. ఆ మూడో వ్యక్తి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. మీరేం యజమాని కాదు కదా, మీకు హక్కు ఎవరిచ్చారు? కాబట్టి ఏదన్నా నువ్వు సంస్కరించాలనుకుంటే గనక, లేదు చేసేటువంటి పనిలో ఇలా చేస్తే బాగుంటుంది అన్నటువంటి ప్రేమ ఉంటే గనక ప్రత్యక్షంగా ఆ వ్యక్తితోనే నేరుగా మాట్లాడండి. నేరుగా మాట్లాడి, అయ్యా నువ్వు ఇలా చేస్తున్నావు, లేదా అమ్మాయి ఇలా నువ్వు చేస్తున్నావు, ఇలా చేయకూడదు, నేను చెప్తున్నాను ఒక మార్గం, మీకు ఇష్టమైతే ఆ మార్గంలో పోండి అని చెప్పండి, తప్పేం లేదు. అంతేగాని పరోక్షంలో మాట్లాడి ఆ పరోక్షంలో మీరు కితకితలు మాట్లాడుకొని, ఎక్కిరింపులు చేసుకొని, అవహేళన చేసుకొని మీరు అప్పటికప్పుడు పబ్బం గడుపుకోవచ్చేమో కానీ అది ఆధ్యాత్మిక మార్గం కానే కాదు. సాధారణంగా లౌకికంగా ఉండే వాళ్ళని ఇలా ప్రవర్తిస్తే కనుక మనం విమర్శిస్తాం, ఇలా ఉండకూడదండి, మీ పని మీరు చూసుకోండి అని. కానీ మన ఆధ్యాత్మిక మార్గంలో ఉండేటువంటి వాళ్ళు కూడా ఇలా ప్రవర్తిస్తే ఏం చేయాలి? కాబట్టి మనం వీలుంటే ఇంకొకరి మార్గదర్శకంగా ఉండాలి, లేదా మౌనంగా మన సాధన మనం చేసుకోవాలి. మన ఇంటికి మనం పరిమితం కావాలి. ఫోన్లు ఉన్నాయి కదని ఊరికే ఫోన్లు చేసి వారి గురించి వీరి గురించి మాట్లాడి మీ బుర్ర పాడు చేసుకోవద్దు. ఆ సమయాన్ని పారాయణ చేయండి, ఆ సమయాన్ని భగవత్నామ సంకీర్తనకు ఉపయోగించండి, లేదా మీకు మీరు సాధన చేసుకోండి, ధ్యానం చేసుకోండి. ఎందుకు ఊరి మీద పడతారు? ఇరవై నాలుగు గంటలు సమాజం మీద పడ్డమేనా మన అజెండా? కాదు కదా. దయచేసి చెప్తున్నా, ఇలాంటి లక్షణాలు నాకున్నా నేను సవరించుకోవాల్సిందే, మీకున్నా మీరు సవరించుకోవాల్సిందే. ఒకటే మాట, నీకోసం నువ్వు జీవించు, లేదా ఇంకొకరిని ఉద్ధరించాలనుకుంటే సవ్యమైనటువంటి మార్గంలో ఉద్ధరించు. నీ నోటి ప్రేలాపనకు, నీ ఆత్మ సంతృప్తికి ఇంకొకరి జీవితాన్ని బలిపెట్టే అధికారం మనకు లేదు. ఇంకొకరి మనసును క్షోభపెట్టే అధికారం మనకు లేదనేటువంటి ఒక్క ఎరుకతో మనం ముందుకు సాగాలని కోరుకుంటూ ఉన్నాను. నేను ఈ వీడియోని ఉద్దేశపూర్వకంగానే చేశాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో గనక అది మీలోనైనా నాలోనైనా కానీ ఈ లోపం ఉంటే సరిదిద్దుకోవాలన్నటువంటి సత్సంకల్పంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నానని మనవి చేస్తూ నమస్కారం.